విక్రమ్ గారి గురించి చెప్పాలంటే, ఒక మాకు తాడేపల్లిగూడెంలో ఒక స్కూల్ ఉండేది, అక్కడే చదువుకున్నాం మేము 10th వరకు, జాన్ కెనడీ మెమోరియల్ స్కూల్. అక్కడ ఉన్న ఒక టీచరు, ఇంగ్లీష్ టీచరు, కెనడీ అనే వారి పేరు ఉంది, ఒకసారి అడిగి కనుక్కో అన్నారు. Sir, original name Kennedy. Okay okay. అంటే ఆ డెడికేషను, ఆ ఇన్స్పిరేషను, ఆ మోటివేషను. ఆయన ఇదే మన ఎర్రగడ్డ దగ్గర థియేటర్లో శ్రీహరి గారు నేను అపరిచితుడు సినిమా 3 సార్లు చూసామండి, 3 సార్లు ఆ గోకుల్ థియేటర్. ఆయన ఏంటంటే ఒళ్ళంతా ఏమంటారు చూసారా, యాక్సిడెంట్ లాగా. మొన్న కపిల్ శర్మ ఇంటర్వ్యూలో జాకీ చాన్ గారు ఒక షోకి వచ్చారు. ఆయన ఆ షోలో చూపిస్తే మొత్తం ఇవన్నీ లైఫ్ రిస్క్ చేసి నేను చేసిన స్టంట్స్కే నాకు world wide famous Jackie Chan అంటే. అలాగే మా విక్రమ్ గారు అటు యాక్షన్ కానీ, అటు లవర్ బాయ్గా కానీ, ఇటు ఫ్యామిలీ సెంటిమెంట్గా కానీ ఏదైనా 100 కాదు 1000% పండించే ఏకైక నటుడు, డిక్షనరీ ఆఫ్ యాక్టింగ్ విక్రమ్ గారు. ఇంతమంది ఇప్పుడు ఇక్కడ ఉన్న సూరజ్ వచ్చి తను 2 కంట్రీస్ సినిమాకి తనకి నేషనల్ అవార్డు వచ్చింది. ఒక పక్కన ఆల్రెడీ నేషనల్ అవార్డు, 7 Filmfare awards, South Indian awards చాలా ఉన్నాయి. ఇటువంటి దిగ్గజాల మధ్యలో ఇంకొక మరో దిగ్గజం మా ఎస్జే సూర్య గారు. ఇప్పుడు ఒకప్పుడు ముత్యాల ముగ్గు సినిమాలో రావు గోపాలరావు గారు యాక్ట్ చేస్తే first time LP records dialogues వచ్చినాయి ఫస్ట్ టైం. అలాగే సూర్య గారికి కూడా ఫ్యూచర్లో ఆ రికార్డ్స్ వస్తాయన్నమాట, ఆ డైలాగ్స్ వినాలని. అంత ఇదిగా ఎక్కడైనా వాయిస్ వినపడిందంటే సూర్య గారు అంటున్నారు అనమాట. ఆ లెవెల్కి ఆడియన్స్లోకి ఆయన వెళ్ళిపోయారు. అద్భుతమైన వారి గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. Is also a very good director. So ఇటువంటి దిగ్గజాల మధ్య నాకు ఒక అవకాశం ఇచ్చినటువంటి అరుణ్ కుమార్ గారికి, HR pictures గారికి, వాళ్ళకి, అలాగే ఈ నటీనటుల సహకారం అయితే జీవితంలో మర్చిపోలేం. నేనైనా యాక్ట్ చేసాను అంటే ఎప్పుడు క్లీన్ షేవ్ తోటి ఉండేవాడిని. గడ్డం పెట్టారు, ఆ గడ్డం చాలామందికి అడ్డం అంటారు కానీ నాకు మటుకు అదృష్టం అది. నాకు దగ్గర దగ్గర ఇప్పుడు ప్రాసెస్లో 4 సినిమాలు ఉన్నాయి. ఏమంటే గడ్డం తీసారా? లేదండి, మా బతికిచ్చారండి, గడ్డం మటుకు అలాగే ఉంచండి మీరు. సో తెలుగులో మెయిన్ క్యారెక్టర్ ఒకటి చేస్తున్నాను, త్వరలో రివీల్ చేస్తాను, అది పెద్ద డైరెక్టర్ గారు. సో గడ్డం నాకు అలా అదృష్టమైంది వీరధీర సూరన్ సినిమా ద్వారా. సో డెడికేషన్ ఎలా ఉంటుందంటే, విక్రమ్ గారు మేకప్ అయ్యి వచ్చి ఒకసారి అందరినీ పిలిపించి ఆ సీన్ నేరేషన్ అయిపోయాక సరదాగా నవ్వుతూ మాట్లాడి, ఇక మొదలు పెట్టాక సాయంత్రం 7 గంటల నుంచి ఉదయం 6 వరకు అలా కంటిన్యూగా జరుగుతూనే ఉంటుంది. ఒకరోజు ఆయనే అన్నారు, పాలోడు కూడా వచ్చేసాడయ్యా పల్లెటూరులో, త్వరగా ప్యాకప్ చెప్పండి అని. అంత డెడికేటెడ్ హీరో గారు అక్కడే కూర్చునేవారు అన్నమాట. ఆ చెట్టు కింద మన క్యారవాన్ దగ్గరికి వెళ్ళటం అవి ఏమైనా వన్స్ ఒకసారి వచ్చారంటే మళ్ళీ భోజనానికి వెళ్ళటం, మళ్ళీ వచ్చి అక్కడ కూర్చోవటం. సో అంత డెడికేటెడ్ వీళ్ళ దగ్గర నేర్చుకోవటం, నిజంగా యాక్ట్ చేయటం వల్ల మాకు చాలా విషయాలు బోధపడి. సో అలాగే తుషార మ్యామ్, హీరోయిన్ అంటే ఎక్కువ గ్లామరస్ ఇవే ఎక్కువ ఫోకస్ ఉంటుంది, కానీ పెర్ఫార్మెన్స్ హీరోయిన్ ఆమె. ఆవిడ చేసిన సినిమాలన్నీ చూస్తే నిజంగా ఒక సపరేట్ ఫాలోయింగ్ ఉంది లేడీస్లో ఆమెకి. అలాంటి పెర్ఫార్మెన్స్ క్యారెక్టర్ని అద్భుతంగా ఇప్పుడు మీరు చూడండి, ఈ సినిమాలో ఆల్మోస్ట్ ఆ విలేజ్ ప్యాటర్న్లోనే ఉంటుంది ఆమె. కానీ విడిగా ఆమెను చూస్తే రజనీకాంత్ గారే ఇచ్చారు కాంప్లిమెంట్ ఆమెకి ఆడియో ఫంక్షన్లో. అద్భుతంగా మనకు ఉన్నటువంటి బ్రహ్మాండమైన హీరోయిన్స్లో నేను అనుకోవటం ఏంటంటే she is another Soundarya for Tamil and Telugu industry, not only in bilingual, ఈ రెండే కాదు, ఆల్ ఓవర్ ఇండియా స్కోరింగ్ మాట. అంటే నాకు తెలిసిన ఇప్పుడు సావిత్రి గారితో మనం అంత ఓల్డ్లో పోల్చారంటే అని అంటారు మళ్ళీ, కాదు ఆవిడ సౌందర్య గారిలాగా అద్భుతమైన క్యారెక్టర్స్ చేస్తూ ఆమెకంటూ ఒక ఇమేజ్ సంపాదించుకున్నది ఆమె. తుషార గారికి, అలాగే మా డిఓపి ఈశ్వర్ గారు అద్భుతమైన టెక్నీషియన్, అలాగే జీవి ప్రకాష్ గారు మ్యూజిక్, అలాగే ఎడిటర్స్ కానీ అక్కడ ఆడియో ఫంక్షన్ జరిగింది. ఓ చూస్తే ఒక 10,000 మంది పబ్లిక్, ఎప్పుడు వస్తారా విక్రమ్ గారు, ఎప్పుడు ఈ సినిమా గురించి చెప్తారా, నాలుగు మంచి మాటలు అన్నారు. ఇక అదంతా ఒక ఎత్తు అయితే మా సూర్య గారు హడావుడి హడావుడి పడి ఆయన వెళ్ళిపోయారు. నేను ఆ ఫంక్షన్ అయిపోయాక వస్తూ వస్తూ 1 గంటకి థియేటర్ దగ్గరికి వచ్చారు. లోపల ఆయన డబ్బింగ్ చెప్తున్నారు. అక్కడ ఏడి ఒక ఆయన ఏమన్నాడంటే, సార్ ఆయన డిస్టర్బ్ చేయొద్దండి, మూడ్లో ఉన్నారు, మీకు తెలుగు డబ్బింగ్లో 2 లైన్లు యాడ్ చేసాం, అది మార్నింగ్ వచ్చి మీరు చెప్పి మీరు వెళ్ళిపోండి ఎయిర్పోర్ట్కి అని చెప్పారు. అంత డెడికేషన్ అన్నమాట. వీళ్ళందరినీ చూస్తే మనం ఏం నథింగ్ అండి, మనం వాళ్ళ దగ్గర చూసి నేర్చుకుంటే ఫాలో అవటమే. సో ఇలాంటి అద్భుతమైన సినిమాని మా ప్రసాద్ గారు తీసుకోవటం నిజంగా golden hand, lucky hand, diamond hand అని చెప్పాలి. సో ఇది సూపర్ డూపర్ హిట్ అవుతుంది. అలాగే మా సూర్య గారు పర్సంటేజ్ ఏదో ఉందంటే అది కూడా త్వరగా మా ప్రసాద్ గారే ఇవ్వాలి ఆయనకి ఈ సినిమా చూసి. అన్ని సినిమాల్లో ఒక ఎత్తు. ఇప్పుడు విక్రమ్ గారు అంటే రకరకాల షేడ్స్, ఒక్కో సినిమాలో ఒక్కోలా చేస్తుంటారు. సూర్య గారు ఈ సినిమాలో టీజర్లో చూశారు మీరు, అరుపులు ఏట్రా అనేది, తర్వాత ఇంకో రకంగా ఉంటుంది, తర్వాత ఇంకో రకంగా ఉంటుంది. అలాగా ఆయన్ని ఆ డైరెక్టర్ గారు అలాగే మలుచుకున్నారు. సో అద్భుతమైన కలయికతోటి వస్తున్న సినిమా మార్చి 27వ తారీఖున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతుంది. అద్భుతమైన విజయం సాధించాలి.